ధనం ఇచ్చేవారి కంటే ధైర్యం ఇచ్చేవాళ్ళు గొప్పవారు. ఓడిపోతున్నా అని తెలిసినా పోరాటం ఆపనివాడు ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచిస్తూ కూర్చుంటే నీవు నీ జీవితకాలం బాగుపడవు. మీరు పై స్థాయిలో ఉన్నారని మీ క్రింద స్థాయి వారిని చులకనగా చూడకండి. కాలానికి దిశలు మార్చే శక్తి లేదు, కానీ దశను మార్చే గొప్ప శక్తి ఉంది. ఈ జీవితం శాశ్వతం కాదు. ఏ ప్రాణికి గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటారు, బ్రతికుంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేది చూస్తామో చూడమో తెలియని మన బతుకులకు పగలు, ప్రతీకారాలు ఎందుకు? ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకి సర్దిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం చెప్తుంది. మనం లేదు అనుకుంటే ఏదీ ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావాల్సింది కేవలం మన అంగీకారమే. సాధ్యం కానిది ఏదీ ఉండదని నమ్మితే అసాధ్యం అన్నదే ఉండదు. బాధ వచ్చినప్పుడు ఏకాంతాన్ని ఛేదించేంత ధైర్యం ఉండాలి, కానీ ఏకాంతంలో కూరుకుపోయేంత భయం లేదు. మనం అంటే నచ్చని వాళ్ళకు కూడా నచ్చేలా చేసే సత్తా ఒక డబ్బుకు మాత్రమే ఉంది. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజ స్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. అవి మొదట బాధ ఇచ్చినా సరే జీవితాంతం ఏడవాల్సిన బాధని దూరం చేస్తాయి. అన్నీ తెలిసినా ఏమీ తెలియని వాడిలా ఉండాలి. కొండంత తెలిసినా రవ్వంత తెలిసిన వాడిలా ఉండాలి. కోపంలో సమాధానం చెప్పకండి, సంతోషంలో వాగ్దానం చేయకండి, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోకండి, అవసరం లేని చోట అబద్ధం చెప్పకండి. జరిగింది జరుగుతున్నది, జరగబోయేది అంతా నీ మంచికే అనుకో. అంతకు మించిన మనశ్శాంతి ఎక్కడా దొరకదు. ఆ భగవంతుడు నీకు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే అంతకంటే గొప్పది ఏదో ఇవ్వబోతున్నాడు అని అర్థం.